బంద్ ప్రశాంతం, ఎలాంటి ఘర్షణలకు, దాడులకు, అరాచకత్వానికి చోటు లేదు. బీసీల ఈ దుస్థితికి అన్ని పార్టీల బాధ్యత, పార్టీలలో మార్పు ప్రారంభం అని బీసీ నాయకుడు విజీ నారగోని అభిప్రాయాన్ని తెలిపారు.
సార్, నిన్న బంద్ సంపూర్ణంగా గ్రాండ్ సక్సెస్ సార్. ఇక్కడ ఏమన్నా అట్లాంటి ఆటంకాలు ఏమైనా జరిగాయా సార్?
నిజంగా తెలంగాణ రాష్ట్రంలో బంద్ ఇంత ప్రశాంతంగా, ఇంత అద్భుతంగా, ఇన్ని పార్టీల కలయికతోటి, ఇన్ని వర్గాలు, ఇన్ని సంఘాలు, ఇంతమంది అసలు బలమైనటువంటి నాయకులే ఈ బంద్లో ఎక్కడికక్కడ వాళ్ళు ఒక సెంటర్ని ఎన్నుకొని అసలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దగ్గర అసలు ఎవరికి ఒకరు ఇబ్బంది కలగకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, బస్సులు తగలబెట్టడాలు, ఇంకోటి అసలు ఏమీ జరగలేదు. అయితే కొన్ని హైదరాబాద్లోనే ఒకటో రెండో కొన్ని సంఘటనలు జరిగినట్టుగా తెలిసింది. అయితే మేము అసలు అలాంటి సంఘటనలకు జరగకుండానే మేము డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. ముందు నుంచి కూడా మేము అలాంటివి జరగకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటాం. అసలు ఒక్క ఇన్సిడెంట్ అంటే ఒకటి కూడా జరగకూడదు. ఎందుకనంటే మేమంతా కూడా ఈ కాన్షీరామ్ గారి కింద మేము పనిచేసినటువంటి వాళ్ళం. బాబాసాహెబ్ అంబేద్కరు, అదేవిధంగా కాన్షీరామ్ గారి యొక్క సిద్ధాంతం ఏంటిది అని అంటే సైలెంట్గా రివల్యూషన్, ఓటు బ్యాంకు, ఓటు ద్వారానే విప్లవం తీసుకురావాలనేది. ఈ ఏదైతే ప్రజాస్వామిక బద్ధంగా ఉన్నటువంటి వాటిని ప్రశాంతంగా ఎలాంటి హింసా పద్ధతులు చోటు చేసుకోకుండా, ఘర్షణలు చోటు చేసుకోకుండా, దాడులు చోటు చేసుకోకుండా చేయాలనేదే బాబాసాహెబ్ అంబేద్కర్ నేర్పింది కానీ కాన్షీరామ్ గారు నేర్పింది కానీ. మేమైతే ఇంకా కాన్షీరామ్ గారి కింద పనిచేసినప్పుడు ఆయన చెప్పేవారు ఏంటంటే, ఒక్క రక్తపు చుక్క కింద పడటానికి వీల్లేదు, ఒక్క లాఠీ దెబ్బ తగలటానికి వీల్లేదు మన కార్యకర్తకు. ఎందుకనంటే మన బీసీ సమాజం కానీ బహుజన సమాజం కానీ వీళ్ళు చాలా అమాయకులు, వీళ్ళంతా పేదవాళ్ళు. వీళ్ళని తీసుకొని పోయి అరాచకమైనటువంటి ఉద్యమాలను ప్రేరేపించి వాళ్ళను లాఠీ చార్జ్ అయ్యేటట్టుగా, లేకపోతే కాల్పులు జరిగేటట్టుగా, లేకపోతే దాడులు చేసి, లేకపోతే తగలబెట్టే ఇన్సిడెంట్స్ తీసుకొని పోతే వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళంతా జైళ్ళల్లో ఉంటే తల్లిదండ్రులు విపరీతమైనటువంటి బాధలకు లోనవుతారు. డబ్బు విపరీతంగా వాళ్ళు కేసులైన తర్వాత వేల రూపాయలు ఖర్చు పెట్టి పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరగటం వల్ల చాలా నష్టపోతుంది. మన వాళ్ళంతా కాయకష్టంతో కూలినాలతోటి పనిచేస్తారు. కాబట్టి మాకు ఈ రకంగా ఒక బోధన చేసి ఈ రకంగా తర్ఫీదు ఇవ్వటం జరిగింది. అందుకనే మేము అసలు ఈ బహుజన సిద్ధాంతము మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారి మార్గంలో మేము పనిచేసినటువంటి దాంట్లో మేము ఎక్కడ కూడా ఎగబడి తోసుకొని పోవటం, అసెంబ్లీలోకి తోసుకొని పోవటం, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలకు దోసుకొని పోవటము, రోడ్డు మీద మొత్తం దిగ్బంధనం చేయటము, లేకపోతే రోడ్డు మీద అరాచకాన్ని సృష్టించటము, రాళ్ళు రువ్వటము, ఇవన్నీ కూడా మేము బీఎస్పీలో బహుజన సమాజ్ పార్టీలో మేము 12 సంవత్సరాలు పనిచేసాము. ఎక్కడ కూడా ఇలాంటివి మేము చేయలేదు. అసలు విజ్ఞప్తులే మెమోరాండం శాంతియుతమైన మార్గమే. ప్రజలకు ఒక్కొక్క వ్యక్తిని కలవాలి, మనకు రాజకీయ బానిసత్వంలో ఉన్నాము, మన ఓటును మనం వినియోగించుకోవాలి ప్రశాంతంగా. ఏంటంటే మనం మారాల్సింది మనమే, బీసీలే మారాలి, ఎస్సీలే మారాలి, ఎస్టీలే మారాలి. మనం ఎవరిని కూడా వ్యతిరేకంగా తిట్టడానికి కూడా వీల్లేదు. లోపమంతా కూడా మనమంతా కూడా మరి మనం ఐక్యం కావాలి, మనం బహుజన సమాజంగా ఏర్పడాలి, మన కులాల మధ్యనే ఐక్యత ఉండాలి, సోదరభావం ఉండాలి, మనం ప్రేమించాలి. ఆయన చెప్పింది ఏంటంటే ప్రేమించాలి, మనుషులను ప్రేమించటం నేర్చుకోవాలి, సంకుచిత భావం అనేది వద్దు. మిత్ర కులాల మీద కూడా ఎగతాళి చేసి మాట్లాడటం, అవమానాలు చేసి మాట్లాడటం, మిత్ర కులాలను కూడా వాళ్ళు తరతరాలుగా అణగారినటువంటి కులాలను అందులో అసభ్యకరమైనటువంటి భాషతోటి వాళ్ళను తిట్టటము, వాళ్ళను అనేక రకాలుగా అవమానించటము అనేది చేయకూడదు. ఎవరిని కూడా మన ఎందుకంటే బహుజన జాతిని బీసీ కులాలే తరతరాలుగా అవమానానికి మేము గురి అయ్యాం. అనేక మందితోటి తిట్లతోటి మేము అవమానాలకు గురి అయ్యాం. మళ్ళీ మేము ఇప్పుడు కొద్దిగా మళ్ళీ వెసులుబాటు పొందిన తర్వాత మళ్ళీ మేము ఇతరులను అదే రకమైన తిట్లు తిట్టి వాళ్ళను దూరం పెట్టి వివక్షతో చూయించి మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీల మీద కూడా మనం మళ్ళీ అదే అహంకారాన్ని ప్రదర్శించటము అనేది సరి అయింది కాదు అనేది మాకు కాన్షీరామ్ గారి ద్వారా మాకు నేర్పటం జరిగింది. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే గౌతమ బుద్ధుని లాంటి ఉద్యమం ఇది, ప్రశాంతమైనటువంటి ఉద్యమం. అసలు ఎక్కడ కూడా ఘర్షణలకు చోటు చేసుకున్నటువంటి ఉద్యమాన్ని నేనైతే ఆ తర్ఫీదులో ఫాలో అయినటువంటి వ్యక్తిని. బీసీలలో కూడా బీసీ యునైటెడ్ ఫ్రంట్ అని పెట్టి అసలు 10-12 సంవత్సరాలు బీసీలలో రాష్ట్రమంతా రోజు 3 మీటింగులు, ప్రశాంతంగా అనేక రకాల పబ్లిక్ మీటింగులు, కార్నర్ మీటింగులు, చాలా సిస్టమేటిక్గా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా పోలీస్ వ్యవస్థ ఏ రకమైనటువంటి ఆదేశాలు ఉంటాయో, డెమోక్రటికల్ నామ్స్ ఏ విధంగా ఉంటాయో వాటి పరిమితి మేరకే ఉపయోగించుకొని చైతన్యం చేయటం జరిగింది. కాబట్టి ఇక భవిష్యత్తులో జరగబోయే ఈ హైదరాబాదులో ఏదో ఒకటో రెండో అవి మరి ఏ ఏ ఉద్దేశంతో ఎట్లా జరిగిందో అసలు కొన్ని అయితే మనం తెలంగాణ ఉద్యమంలో ఎన్ని చూసాము, కమ్యూనిస్టులు ఇటువరకు చేసిన ఉద్యమాల్లో ఎన్ని చూసాము, ఎంతమంది అరెస్టులు అయ్యారు, ఎంతమంది కేసులు, ఎన్ని ఘర్షణలు. మేము చిన్నతనంలో కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఎన్ని హత్యలు, ఎన్ని రకాల మారణకాండ, ఇవన్నీ మేము చూసాము. అవన్నీ మాకు ఎవరికి నష్టం కలిగించినాయి, ఎవరికి అసలు ఏ కుటుంబాలు నష్టపోయారు, అసలు ఈవెన్ కమ్యూనిస్ట్ ఉద్యమంలో ప్రజలకు ఎంత నష్టం జరిగింది, ఎన్ని కుటుంబాలు నష్టపోయాయి, ఇవన్నీ కూడా మేము చూసిన తర్వాత మేము అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ప్రశాంతమైన ఉద్యమం, ఓటు ద్వారానే మార్పు. ప్రజలకు ఏదన్నా ప్రజాస్వామిక పద్ధతులు ఉంటే వాటి ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాము. లేదు అని అంటే ఎన్నికలలో ఇంకా వచ్చినప్పుడు వాళ్ళకు ఈ ఓటు అనే ఆయుధం ద్వారానే ఒక పార్టీని ఓడించటం, ఒక పార్టీని గెలిపించటం వీటిని చేస్తాం తప్ప.
సార్, ప్రజల్లో వాదన ఒకటి ఏముంది సార్ అంటే, అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు మద్దతు ఇస్తుర్రు, అందరు మద్దతు ఇయ్యంగా మరి బీసీలకు న్యాయం ఎందుకు జరుగుతలేదు సార్ అని ప్రజల్లో ఒక క్వశ్చన్ సార్ ఇది.
అదే నిన్న బంద్లో ఇది స్పష్టంగా మాకు కూడా కనిపించింది. మీరే బాధ్యులు అంటే మీరే బాధ్యులు, మీరే దీనికి వీళ్ళనంటే నువ్వే చేయలేదంటే నువ్వే చేయలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఆ పార్టీల వైఖరి అంతా బంద్ కార్యక్రమాన్ని ఈ రకంగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. జరగనియండి, చర్చ మంచిదే. నేననేది ఏంటంటే అన్ని పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా అన్ని బాధ్యతలే. ఇందులో ఏ ఒక్కరిన 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కూడా బాధ్యత వహించాలి. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కేంద్రంలో వచ్చినటువంటి బీజేపీ పార్టీ కూడా వచ్చిన తర్వాత బీసీలకు అయితే మొన్న ఆశ్చర్యకరం ఏంటిది అని అంటే సెన్సస్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నంత కాలం కాలేదు. ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ నిర్ణయం చేయటం జరిగిందో సెన్సస్ ఒకటి ఇప్పుడు క్లియర్ అయిపోయింది. బీసీల సెన్సస్ కొంత అయింది. కానీ ఇప్పుడు ఈ బీసీలకు 50% దాటొద్దు అనే నిర్ణయానికి సంబంధించి, పరిమితికి సంబంధించి దానికి పరిష్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా కనుక్కోవటం లేదు. దాన్ని నేను ఇట్లా పరిష్కారం చేస్తాను అని చెప్పటం లేదు. కాబట్టి ఇప్పుడు దాన్ని పరిష్కారం చేయటం కోసమే ఇప్పుడు మేము వివిధ పార్టీల దగ్గరికి వెళ్ళటము, వాళ్ళతోటి మాట్లాడటం, ఈ సమస్య తీవ్రతను చెప్పటము, దీనివల్ల ఎంతవరకు కలిసి వస్తాయి అనేది మరి ఇప్పుడు అసలు విషయం బయటపడుతుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు నిందించుకుంటున్నారు కదా. రేపు మేము బీసీ జేఏసీ ద్వారా బీజేపీని కలిసినప్పుడు వాళ్ళ నోటి నుంచి ఎలాంటి మాటలు వస్తాయి, సహకారం ఎంత ఉంటుందని తేలిపోతుంది. కాంగ్రెస్ పార్టీ దగ్గరికి కూడా మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మాకు మాట ఇవ్వటం జరిగింది. మేము రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న తీవ్రతను మేము చెప్తాము, బీసీలకు న్యాయం జరిగే విధంగా చేస్తాము అని చెప్పడం జరిగింది. మేము వారిని బంద్కు సహకరించమని వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా పాజిటివ్గా మాట్లాడారు. కాబట్టి మేము రాహుల్ గాంధీ గారిని కలిసినప్పుడు ఆయన నోటి నుంచి మరి ఆయన దాదాపు 230 సీట్లకు పైగా ఎంపీ సీట్లు ఉన్నాయి. అది బలమైన కూటమే. బీజేపీ కొద్దిగా మార్జిన్గా 5-10 సీట్లతోటి టీడీపీ మద్దతుతోటి బయటపడింది. కానీ అసలు చాలా నువ్వు అంటే నేను అన్నట్టుగా వాళ్ళు పోటీగా వచ్చినటువంటి పరిస్థితి. అన్ని ఎంపీ సీట్లు ఉన్నప్పుడు రాహుల్ గాంధీ గారు నిలదీస్తే అధికార పార్టీ దిగి రావాల్సిందే. కాబట్టి వీళ్ళ వైఖరి నువ్వంటే నువ్వే కారణం అని నిన్న బంధులో చెప్పుకున్నావు దాన్ని ఇప్పుడు రేపు మేము వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ నోటి గుండా ఎలాంటి మద్దతుకు వస్తారు, ఎంత నిజాయితీగా చేస్తారు అనేది మేము స్పష్టంగా అది ప్రజలకు కూడా తెలవటానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటిది అని అంటే అన్ని రాజకీయ పార్టీలు గత 70 సంవత్సరాల నుంచి మేము చూశాము. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది చెప్పండి? అసలు ఎక్కడ న్యాయం చేసింది వాళ్ళకు? ముఖ్యమంత్రి పదవులు ఎన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ? అదేవిధంగా బీజేపీ కూడా ఎన్ని న్యాయం చేసింది బీజేపీ పార్టీ కూడా. కాబట్టి అన్ని మోసం చేయటానికే ప్రయత్నం చేయటం జరిగింది. కాబట్టి
మీరు ఇచ్చిన బంద్లో ఇప్పుడు వాళ్ళు ఒకరి మీద ఒకరు తీసుకుంటారు కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు దాన్ని.
అవును, కాబట్టి ఇప్పుడు ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించే కాదు, ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించే ఒకరిని మీద ఒకరిని నిందించుకోవటం కాదు. మరి గతంలో కమ్యూనిస్టు పార్టీలు కూడా, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు కూడా మరి బీసీలకు ఎందుకు నాయకత్వ స్థానాలను ఇవ్వలేకపోయినాయి? ఎందుకు ఇచ్చిన గెలిచిన 3-4 ఎమ్మెల్యే టికెట్లలో కూడా బీసీలకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేకపోయాయి? ఎందుకు ఇంతకాలం పట్టింది బీసీల సమస్యను గుర్తించడానికి కమ్యూనిస్టు పార్టీలకు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి కష్టజీవుల పక్షాన బీసీలు కూడా కష్టజీవులే అని వాళ్ళు గుర్తిస్తున్నారు. అంటే ఏంది, వీళ్ళు కూడా ఇంతకాలం గుర్తించకపోవటం కూడా అన్యాయం జరిగినట్టే కదా. కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రాలో కానీ దేశంలో ఎక్కువ మంది ఓసీలకే మంత్రి పదవులు ఇచ్చింది, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది, అదేవిధంగా అన్ని ఇచ్చి అన్యాయం చేసింది, నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఇంతకాలం మోసం చేసినట్టే కదా. కాబట్టి బీజేపీ కూడా మరి అనేక సందర్భాల్లో మంచి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. బీజేపీ కూడా అగ్రకులాలకు చాలాసార్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ఇవి అన్నీ ఏదో సందర్భంలో మోసం చేసినాయి కానీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళలో కొంత మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మేము ఇప్పుడు అన్ని పార్టీల వైఖరి ఇప్పుడు బయటపడుతుంది. ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒకటి తాడో పేడో తేల్చాల్సిందే అనేది మా ఉద్దేశం.